Hi, this is Priya. Welcome to Ananthagiri News. Doddi Komaraiah ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది అని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని కుర్మ సంఘం పట్టణ అధ్యక్షుడు కృష్ణ పేర్కొన్నారు. ఈరోజు వికారాబాద్ పట్టణంలోని ఎంఆర్పి చౌరస్తాలో దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని కృషి చేసిన వ్యక్తి దొడ్డి కొమరయ్య అని పేర్కొన్నారు. వికారాబాద్ పట్టణంలో దొడ్డి కొమరయ్య విగ్రహం ఏర్పాటు కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుర్మ సంఘం పెద్దలు బోండాల శ్రీనివాస్, శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీరైతే కొట్టు.
తమ ఫోటోలు గిట్టది జర ఫోటోలు ది.
దొడ్డి కొమరయ్య ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
దొడ్డి కొమరయ్య ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. అమర్ హై.
దొడ్డి కొమరయ్య అమర్ హై.
దొడ్డి కొమరయ్య దొడ్డి కొమరయ్య దొడ్డి కొమరయ్య అమర్ హై, అమర్ హై.
అమర్ హై. అమర్ హై. అమర్ హై. దొడ్డి కొమరయ్య అమర్ హై.
అమర్ హై, అమర్ హై.
కొమరయ్య 78వ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణ కుర్మ సోదరుల అందరికీ, పట్టణ అధ్యక్షుడు కృష్ణ గారికి, బోండల శ్రీనివాస్ మాజీ కౌన్సిలర్ గారికి, మహేష్ గారికి, అలాగే కుర్మ కుల బాంధవులందరికీ నా శరణార్థి. దొడ్డి కొమరయ్య పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అమరుడైనాడు. కాబట్టి మన కులంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వపడాలి. అలాగే దొడ్డి కొమరయ్య ఆశయాలను పెద్ద ఎత్తున ప్రచారం చేసి దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ప్రతి గ్రామంలో, పట్టణంలో ఉండేటట్లుగా ప్రతిష్ఠించుకొని కాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలని కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.
సాయుధ పోరాటంలో అమరుడైనటువంటి తొలి వ్యక్తి మన దొడ్డి కొమరయ్య. ఆయన మన కుర్మ కులంలో జన్మించడం మన కులానికి చాలా గర్వకారణం. ఈరోజు ఆయన 78వ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలో వికారాబాద్ కుర్మ సంఘం అధ్యక్షులు కుర్మ కృష్ణ, గూడూరు మండల అధ్యక్షులు శంకర్ కుర్మ, అలాగే రిపోర్టర్ మహేష్ అందరూ వచ్చి ఈరోజు కార్యక్రమం పాల్గొనడం జరిగింది. అలాగే వికారాబాద్ పట్టణంలో కూడా దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మేము పెద్ద ఎత్తున కార్యాచరణ సాధిస్తున్నాం. దీనిని మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ దృష్టికి తీసుకుపోవాలని మా సంఘం ప్రెసిడెంట్కి, అలాగే జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర అధ్యక్షులకు అందరికీ విన్నవించుకుంటున్నాము. ఏదైతే మనకు అణగారిన వర్గాల నుండి విముక్తి చెందినామో మనము గత 47 100 సంవత్సరాల క్రితం, ఈరోజు ఈయన చరిత్ర మీద దొడ్డి కొమరయ్య చరిత్ర కూడా ఒక సినిమా రూపంలో దృశ్యకావ్యంగా డైరెక్టర్, నిర్మాత, డైరెక్టర్ అయినటువంటి సేనాపతి గారు ఆయన జీవిత చరిత్రను సినిమాగా రూపొందిస్తున్నారు. వారికి కూడా మేము మా కులం సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మున్ముందు కూడా మేము కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మా కుర్మ కులస్తులందరికీ ధన్యవాదాలు.
దొడ్డి కొమరయ్య గారి 78వ వర్ధంతి సందర్భంగా కుర్మల ముద్దుబిడ్డ అయినటువంటి దొడ్డి కొమరయ్య గారు సాయుధ పోరాట రైతాంగంలో ఎన్నో గడీల పాలనలో, నైజాం పాలనలో వాళ్ళ అరాచకాలకు కానీ అగడాలకు కానీ దొడ్డి కొమరయ్య గారు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈరోజు 78వ వర్ధంతి చేసుకుంటాము. అదేవిధంగా మరి రైతాంగ సాయుధ పోరాటం అప్పుడు రైతులను కానీ ప్రజలను కానీ వేధిస్తున్న గడిల పాలనలో, నైజాం పాలనలో వీరు ఈ విధంగా చేస్తే ఇదైపోతాం అన్నట్టు దొడ్డి కొమరయ్య గారు ఏం చేశారంటే మన సబ్బండ వర్గాలను అందరినీ ఏకం చేసి గడీలపై, నైజాంలపై దాడి చేసి వారి తూటాలకు బలైనటువంటి మన దొడ్డి కొమరయ్య గారు ఈరోజు వారి 78వ చిన్న వయసులోనే వారు మరణించడం జరిగింది. అదేవిధంగా మనము ఈ కుర్మ జాతిలో పుట్టినటువంటి దొడ్డి కొమరయ్య గారు మన ఆశయాలకు అనుగుణానికి మన కుర్మ బిడ్డలంతా వారికి సపోర్ట్గా ఉండి వారు మన కులంలో పుట్టినందుకు చాలా సంతోషం, గర్వకారణం కూడా. మనం అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారి రానున్న రోజుల్లో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని వికారాబాద్ ప్రాంతంలో ప్రతిష్ఠించుకోవాలని మన కుర్మ కులస్తులందరూ ఏకమై వారి విగ్రహ ఆవిష్కరణ కానీ ప్రతిష్టాపన కానీ తోడ్పాటు కావాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ దొడ్డి కొమరయ్య ప్రోగ్రాంకి ఇచ్చేసినట్టు మహేష్ గారు కానీ, శంకర్ గారు కానీ, బొండల శ్రీనివాసు వీళ్ళందరూ, జ్ఞానేశ్వర్ గారు కానీ అందరూ వచ్చారు కాబట్టి వారందరికీ కూడా కులం తరపు నుంచి వారికి శుభాభినందనలు తెలియజేస్తూ శరణార్థి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.